హలో అండి, welcome to Shanmukha's vlogs అండి. ఈరోజు స్పెషల్ ఎగ్ ఫ్రై అండి. మసాలాతో చాలా చాలా బాగుంటుంది అన్నమాట. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను, ఆ విధంగా చేసుకోండి. ఇది అసలు చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకి తిన్నట్టయితే చాలా బాగుంటుంది అన్నమాట. పిల్లలు తిన్న వాళ్ళకి ఇది చాలా ఇష్టంగా తింటారండి ఈ కర్రీని. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఎగ్స్ తీసుకోవాలి. ఫైవ్ ఎగ్స్ తీసుకొని నీళ్ళల్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కల్లుప్పు వేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి ఎగ్స్ ఉడికిపోతాయి కదండి. ఉడికిపోయినాయి. వీటిని తీసేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో ఒక బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆయిల్ కాగిన తర్వాత అందులో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత బాగా తాలింపు గింజలు వేగాలండి. వేగిన తర్వాత అందులో ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు అనమాట, పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. ముందు సాల్ట్ వేసే ముందు టమాటా ముక్కలు వేసుకుందాము. ఈ విధంగా ఒక రెండు టమాటాలు అంటే పెద్ద టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రెండింటిని కాసేపు మగ్గనియ్యాలన్నమాట. ఈ విధంగా మగ్గుతున్నప్పుడు దానికి మనం సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత సాల్ట్ ఒక స్పూను తగినంత వేసుకోవాలన్నమాట. దాని తర్వాత వేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకోవాలి కొద్దిగా. అప్పుడు రెండింటిని కలుపుకోవాలన్నమాట. కాసేపు మగ్గనియ్యాలి. ఉల్లిపాయలు టమాటాలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత మగ్గిపోయినాయండి చూసారా ఈ విధంగా. ఇందులో మనం ఏం చేసుకోవాలంటే ఒక స్పూన్ కారం వేసుకోవాలి తగినంత, మీకు ఇష్టమైనట్టే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం బాగా కలిపి కాసేపు ఉడకనియ్యాలండి. మొత్తం అయిపోయింది అన్నమాట. మసాలా పట్టింది. ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. కొంచెం పొడుగు కట్ చేసుకోవచ్చు, ఇలాగన్నా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఎగ్స్ ఉడకపెట్టుకున్నవి పెంకులు తీసేసి మనం ముక్కలు కట్ చేసుకోవాలండి. ముక్కలు అంటే మధ్యకి కట్ చేసుకుంటే టూ పీసెస్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నాం కదా, వీటిని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని లైట్గా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే లోపల చందమామ వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా లైట్గా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మొత్తం ఇదిగోండి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. స్లోగా కలుపుకున్న తర్వాత కాసేపు అట్లా మగ్గనేయాలి.
మొత్తం మసాలా కూడా ఎగ్ పట్టేసింది కదండి. ఉల్లిపాయ ముక్కలు అంతాను మగ్గిపోయినాయి, అంతా అయిపోయింది. ఇంకంటేనండి కర్రీ అయిపోయింది అనమాట. ఈ విధంగా ఒక ఒక టూ మినిట్స్ బాగా ఇదైన తర్వాత లైట్గా అలా కలుపుకున్న తర్వాత ఇంకా మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. అయిపోయిందండి. ఈ విధంగా తయారు చేసుకొని పెడితే కనుక అసలు పిల్లలు, ఎగ్ తిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఈ కర్రీతో ఒక బిర్యానీ స్టైల్లో ఉంటుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టపడతారు. దీన్ని మనం కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలండి. కరివేపాకు ఇందాక వేసిన కొత్తిమీర వేసుకోవాలి. దీన్ని వేరే బౌల్లోకి తీసుకోవాలన్నమాట. స్లోగా ఈ విధంగా తీసుకున్నాక మొత్తం బౌల్లోకి తీసుకోవాలండి. అసలు చాలా చాలా బాగుంటుందండి. ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పళ్ళెంలో అన్నం పెట్టేసుకొని కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా తేలిక అనమాట, చాలా ఈజీగా అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో? నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఆ విధంగా ట్రై చేయండి.